విజయనగర సింహాసనం మీద కూర్చున్న మొదటి రోజు నుంచే కృష్ణదేవరాయలు ఒక పెను సవాలును ఎదుర్కొన్నాడు. ఇది ఏదో పట్టాభిషేకం లాంటి వేడుక కాదు, ఇది నిజంగా ఒక అగ్నిపరీక్ష. ఆ కాలంలో పరిస్థితి ఎలా ఉండేదంటే, రాజ్యాధికారమనేది ఉత్సవాలు చేసుకుంటే వచ్చేది కాదు. అది యుద్ధభూమిలో రక్తం చిందించి ప్రాణాలను పణంగా పెట్టి సంపాదించుకోవాల్సింది. బహుశా కృష్ణదేవరాయలు నేర్చుకున్న మొదటి అతిపెద్ద పాఠం ఇదేనేమో. ఆలోచించండి, పదిహేను వందల తొమ్మిదిలో ఒక కొత్త రాజు సింహాసనమెక్కాడు. కాని అతని రాజ్యం నలువైపులా శత్రువులతో చుట్టుముట్టి ఉంది. ఈ కొత్త రాజు యువకుడు, బహుశా బలహీనుడు అనుకున్నారేమో చుట్టూ ఉన్న సుల్తానులు. వాళ్లకి ఇది దాడి చేయడానికి ఒక సువర్ణ అవకాశంలా కనిపించింది. అందుకే ఆ సింహాసనం మొదటి రోజునుంచే ముట్టడిలో ఉందన్నమాట. కృష్ణదేవరాయలు పట్టాభిషేకం చేసుకున్న వెంటనే ఉత్తరాన ఉన్న దక్కన్ సుల్తానులనుకున్నారు, ఇదే సరైన సమయం దాడికి అని. ఆ ఉత్తర సరిహద్దు అనేది కేవలం మ్యాప్లో ఒక గీత మాత్రమే కాదు, అది ఎప్పుడైనా మొదలవ్వచ్చు అనే యుద్ధానికి ఒక బహిరంగ ఆహ్వానంలా ఉండేది. ముఖ్యంగా బీజాపూర్ సుల్తానైతే విజయనగరంలో ఈ నాయకత్వ మార్పుని ఒక బలహీనతగా చూశాడు. ఇక దాడికి సర్వం సిద్ధం చేసుకున్నాడు. కాని కృష్ణదేవరాయలు వాళ్ళు అనుకున్న రకం కాదు. శత్రువులు వచ్చేవరకు ఎదురుచూసే మనస్తత్వం కాదు ఆయనది. పోరాటాన్ని నేరుగా వాళ్ల దగ్గరికే తీసుకెళ్లాడు. ఇది ఎవ్వరూ ఊహించని మలుపు. ఆయన పాలనలోని మొదటి కొన్నేళ్లు, అంటే పదిహేను వందల తొమ్మిది నుంచి పదిహేను వందల పన్నెండు వరకు చూస్తే అంతా యుద్ధాలే. ఆగకుండా, అలసట లేకుండా దండయాత్రలు చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే సామ్రాజ్యాన్ని స్థిరపరచాలి, పోగొట్టుకున్న కోటలను మళ్లీ గెలవాలి. అలా పదిహేను వందల పన్నెండు వచ్చేసరికి తనేంటో, తన బలమేంటో ప్రపంచానికి చూపించాడు. ఒక బలీయమైన సైనిక నాయకుడుగా నిలబడ్డాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఈ మొదటి దాడులు గొప్ప కీర్తి ప్రతిష్టల కోసం చేసినవి కావు. ఇవి ఒక రకంగా పతనమైపోతున్న సామ్రాజ్యాన్ని కాపాడ్డానికి చేసిన అత్యవసర శస్త్రచికిత్సలు లాంటివి. తూర్పున ఉదయగిరి, దక్షిణాన శివసముద్రం ఇలాంటి కీలకమైన కోటలను తిరిగి గెలుచుకోవడం ద్వారా శత్రువులకు ఒక స్పష్టమైన సందేశం పంపాడు, నేను వేచి చూసేవాడిని కాదు అని. ఈ పోరాటాలన్నింటికీ కేంద్రబిందువు ఒకే ఒక్క ప్రాంతం. దాని పేరే రాయచూర్ దోఆబ్. దక్షిణ భారతదేశంలో అధికారం ఎవరి చేతిలో ఉండాలో నిర్ణయించే ఆ భూభాగం ఇటు విజయనగరానికి, అటు సుల్తానులకు ఒక అత్యంత విలువైన కాని భయంకరమైన బహుమతి లాంటిది. అసలు ఈ రాయచూరు దోయాబ్ అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే ఇది కృష్ణ, తుంగభద్ర నదుల మధ్య ఉన్న భూమి. ఇది చాలా సారవంతమైనది, అంతకన్నా ముఖ్యంగా వ్యూహాత్మకంగా చాలా కీలకమైన ప్రదేశం. దీన్ని ఎవరైతే అదుపులో ఉంచుకుంటారో వాళ్లే దక్షిణ భారతదేశాన్ని శాసించగలరు.
ఈ ప్రాంతం విషయంలో ఈ రెండు సామ్రాజ్యాలకి వాళ్లవాళ్ల కారణాలున్నాయి. విజయనగరానికి చూస్తే ఇది వాళ్ల ఆర్థిక వ్యవస్థకు గుండెకాయ లాంటిది. అంతేకాదు, ఉత్తరం నుంచి వచ్చే దాడులను ఆపే ఒక రక్షణ కవచం కూడా. అదే బీజాపూర్ సుల్తానుల దృష్టిలో అది వాళ్ల చారిత్రక హక్కు. దక్షిణాదిని గెలవాలంటే అది వాళ్లకు ప్రవేశద్వారం. అందుకే ఎవరో ఒకరు దాన్ని పూర్తిగా గెలిచేవరకు అక్కడ శాంతి అనేది అసాధ్యం. కృష్ణదేవరాయలు సాధించిన మొదటి పెద్ద విజయం కేవలం ఆయన ధైర్యం వల్ల వచ్చింది కాదు, ఆయన వ్యూహాత్మక ఆలోచనల నుంచి వచ్చింది. తనే స్వయంగా సైన్యాన్ని ముందుండి నడిపించాడు. ముఖ్యంగా ఆయన అశ్విక దళాన్ని ఉపయోగించిన వేగం, దానికి దక్కన్ సైన్యాలు తట్టుకోలేకపోయాయి. అంటే ఆయన కేవలం ఒక యోధుడు మాత్రమే కాదు, ఒక అద్భుతమైన వ్యూహకర్త కూడా. కాని ఆయన ప్రతిభ కేవలం యుద్ధభూమికే పరిమితం కాలేదు. ఇది చాలా ముఖ్యం. ఆయన ఎంత గొప్ప సైనికుడో అంతకు మించిన రాజనీతిజ్ఞుడు, సమర్థుడైన పాలకుడు కూడా. ఆయన గెలుపు వెనక ఉన్న రహస్యాన్ని మనం మూడు భాగాలుగా చూడొచ్చు. ఒకటి, యుద్ధంలో కొత్త కొత్త పద్ధతులు, వ్యూహాలు వాడటం. రెండు, దౌత్యం, అంటే శత్రువులైన సుల్తాన్ల మధ్య వాళ్లకే గొడవలు పెట్టి ఒకరిపై ఒకరిని ఉసిగొల్పటం. ఇక మూడోది అంతర్గత పరిపాలన. ఓవైపు యుద్ధాలు జరుగుతున్నా పన్నుల ద్వారా ఖజానా నిండుగా ఉండేలా, సైన్యానికి ఏ లోటు రాకుండా చూసుకోవడం. సో ఆయన అసలైన బలం కత్తి కాదు, తన ఆలోచన విధానం. ఇలా ఉత్తరాన రేగిన మంటలు తాత్కాలికంగా ఆగాయి. కాని ఈ గెలుపు శాశ్వతం కాదు కదా. మరో దిక్కునుంచి ఇంతకన్నా పెద్ద ప్రమాదం పొంచి ఉంది. పదిహేను పన్నెండు నాటికి కృష్ణదేవరాయల మొదటి అగ్నిపరీక్ష పూర్తయింది. ఉత్తర సరిహద్దుల నుంచి వచ్చిన ముప్పును అదుపులోకి తెచ్చాడు. తనను తాను ఒక శక్తివంతమైన చక్రవర్తిగా నిరూపించుకున్నాడు. కాని సరిగ్గా అప్పుడే తూర్పు దిక్కున ఒక కొత్త నీడ, ఒక కొత్త శక్తి ఉదయిస్తోంది. అదే ఒడిషాకు చెందిన గజపతి రాజ్యం. అసలైన సవాలు బహుశా ఇప్పుడు మొదలు కాబోతోంది. ఇది ఇప్పుడు మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. అశ్వబలమే ప్రాణంగా ఉన్న ఒక సామ్రాజ్యం ఏనుగుల బలమే ఆయుధంగా ఉన్న మరో రాజ్యంతో ఎలా పోరాడగలదు?